నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium Kothapet కు వచ్చానండి. మనకి ఈ మధ్య కాలంలో కమెంట్ చేసినప్పుడు, అంటే కమెంట్ బాక్స్లో ఒకరు మెసేజ్ పెట్టారు, ఆషు సిల్క్స్లో ఎప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి నాగశ్రీ మేడం, మీరు వెళ్ళి ఒక వీడియో చేస్తే బాగుంటుంది, మేము పర్చేజ్కి కూడా వెళ్ళాలనుకుంటున్నాం అన్నారు. వాళ్ళ గురించి గుర్తు పెట్టుకుని ఆఫర్స్ వచ్చినప్పుడు చేద్దామని, ఎప్పుడు పడితే అప్పుడు అని కాకుండా ఒక మంచి ఆఫర్ ఉన్నప్పుడు చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. సో నేను ఉమతో మాట్లాడడం జరిగింది. ఉమ కూడా మేము ఈ జూన్ 12 దాకా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నామండి, మీరు స్టోర్కి వచ్చి ఫస్ట్ చీరలు చూడండి, మీకు చీరలన్నీ నచ్చాకే మా ఆఫర్ చెప్పండి అన్నారు. అంతే కదా, ఫస్ట్ మీ చీరలే చూసిన తర్వాత ఆఫర్ చెప్తా.
అంతే మేడం.
ఏ ఆఫరు ఏంటి సాయిని అడగాలి, అన్నీ వివరంగా చెప్తాను. అసలు వీడియోని మీరు స్కిప్ చేయకండి. నేనైతే నిజంగా షాక్ అయ్యాను చాలా. అంటే ఇప్పుడు వచ్చే బోనాలు, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం అంటే శ్రావణ మాసం, ముఖ్యంగా ఆడవారికి చాలా మంచి అంటే పూజా కార్యక్రమాలు పండగ రోజులునండి.
ఆషాఢం
బోనాలు అంటే మీకు తెలియదేం కాదు, తెలంగాణ మొత్తం వ్యాప్తంగా అమ్మవారిని పూజిస్తూ అసలు ఎంత బాగా జరుగుతాయో బతుకమ్మ బోనాలు ఈ రెండు కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక ఆ తర్వాత శ్రావణ మాసం, శ్రావణ మాసంలో ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క అమ్మవారి పూజ చేసుకుంటూ మనకు తోచిన చీర అమ్మవారి పెడుతూ అలా చేస్తాం. ఇక వరలక్ష్మి వ్రతం అనేటప్పటికీ కొంచెం తక్కువలో తక్కువ ఎంతైనా మనం ఒక మంచి పట్టు చీర ప్లాన్ చేసుకుంటాం. ఆషు సిల్క్స్ వారు ఇస్తున్న వాళ్ళ 50% డిస్కౌంట్ ఎలా ఉందంటే చక్కగా మనం ఒక ఫ్యాన్సీ చీర ఖరీదులో మంచి పట్టు చీర తీసేసుకోవచ్చండి.
నవ్వులు వెళ్ళిపోయారు.
అలాగే శుభకార్యాల వారికి ఒక 2 lakhs sari ఉంటే మీకు ఫ్లాట్ 50 అంటే 1 lakh వస్తుంది, 1 lakhది 50,000, ఇట్లా ఒక మంచి ఆఫర్లో అవన్నీ కూడా ఉన్నాయి. నేను ర్యాండమ్గా అవన్నీ చూపిస్తాను, అసలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఏం సాయి, అంతేనా?
అంతే మేడం.
ఫస్ట్ చీర ఎంత బాగా తీసావు, నాకు నచ్చింది తీసి పెట్టేశావు, చాలా బాగుంది.
చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ.
వింటేజ్ కలెక్షన్
కాంబినేషన్ వింటేజ్లో కాంబినేషన్ అనేది డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది. ఇది ప్యూర్ పట్టు అండి, light weight, double warp sari, silk certified. Just మనకి ఇప్పుడు 7500 నుంచి 8000లో వస్తున్నాయి ఇవన్నీ ఆఫర్లో.
ఇది ఆఫర్లో కదా. అంటే ఇది మనకి ఇప్పుడు ఫర్ సపోజ్ ఇదేనండి, ఇలా ఉంది 15,000 ఉంది అంటే 7,500కి వచ్చేస్తుంది.
7500.
కానీ మంచి ఆఫరు, న్యూ శారీస్, అందులో వీటిలో కూడా ఇంకా అదిగో స్టాక్ అంతా కూడా వచ్చిందండి, ఇంకా ఆల్రెడీ కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇందులో కొన్ని వెరైటీస్ చూపిద్దాం.
బయట పవర్లూమ్ ఇచ్చే శారీస్ మనం ప్యూర్ హ్యాండ్లూమ్ ఇస్తున్నాం, సిల్క్ మార్క్. బయట అందరు ఇమిటేషన్ శారీస్ ఇస్తున్నారు, మనం ప్యూర్ శారీస్ ఇస్తున్నాం.
చాలా బాగుంది ఇది కూడా.
పెద్ద బార్డర్ వచ్చి
మీరు పిల్లలకి హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు అండి, పట్టు కూడా బాగుంది. ఇప్పుడు వీటి మీద ఏంటంటే మీకు చక్కగా ఫ్లాట్ 50% అంటే ఆల్మోస్ట్ ఇది అంతే 15,000 16,000 ఉంది, 8,000కు మీకు ఈ చీర వస్తుంది.
గ్యాప్ బార్డర్ వచ్చి 8000.
అంటే ఇప్పుడు శుభకార్యాలు ఉన్న వారికి చాలా చక్కగా ఉపయోగపడే ఆఫర్ అని చెప్పచ్చు. అలా ధనా ధనా 4 చీరలు తీసే, ఇది కూడా తీయమ్మా బాగుంది.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇస్తున్న ఆఫర్ చాలా బాగుంది. మంచిగా ఎంత బాగుందో శారీ. వరలక్ష్మి వ్రతానికి ఎంత బాగుంటుంది, మరి వచ్చే మనకి బోనాలకి ఎంత బాగుంటుంది.
పళ్ళు రిచ్ పళ్ళు. ఇది వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు ఎంతసేపు అయినా కానీ.
చాలా బాగుంది. మంచి ధరలో వస్తున్నాయండి ప్రతి చీర కూడా. ఆల్మోస్ట్ ఇది 12,000 అంటే మనకు 6,000కే వస్తుంది.
6,000కి వస్తుంది.
మీరు గిఫ్టింగ్ పర్పస్కి అలా వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేయమా, ఇదైతే ఇంకా చాలా బాగుంది.
ఇందులో కూడా అన్ని మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయి.
కలర్స్ బాగా వచ్చేయాలి. నేను కూడా చూసాను, ఇప్పుడు రావటానికి ముందు చూసానంటే ఎంత బాగుంది సారీ, వింటేజ్ కలెక్షన్. అయితే ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ఫ్లాట్ 50 మనకి చాలా బాగా పనిచేస్తుంది. లోపలంతా కూడా మనకి ఇట్లా బుటీస్ అవి ఇలా వస్తాయి, ఇంటర్లాక్ వీవింగ్ వస్తాయి, బుటీస్ ఇంటర్లాక్ వీవింగ్ వస్తాయి.
ఇంటర్నల్ లాకింగ్
నెక్స్ట్ వచ్చి ఇది ధర మనకి 16,000 8,000కు వచ్చేస్తుంది.
8,000కు వచ్చేస్తుంది.
అంటే ఏ చీర అయినా తీసుకోండి, మనకి ఫ్లాట్ 50% ఉంది. మీరు ఏ చీర తీసుకున్నా ఫ్లాట్ 50%.
చెక్స్ మోడల్.
బాగున్నాయమ్మా కంచిపట్టు మీద ఆఫర్
అన్ని చోట్ల ఏంటంటే పాత కలెక్షన్ మీద ఆఫర్ పెడతారు. మనం వ్యూవర్స్ కాబట్టి సో కొత్త స్టాక్ మీద ఎవ్వరు కూడా ఇవ్వరు మార్కెట్లో.
కదా. వింటేజ్ మీద అసలు ఈ రేటుకి రావట్లేదు. ఇవన్నీ కూడా 14, 15 అలా ఉంటున్నాయి. మరి మనం అలా చూసినప్పుడు మనకి ఇది ఫ్లాట్ 50లో వస్తుందండి.
Pure silk certified.
నేను చూపించే ఈ చీరలే కాదు, ఆల్రెడీ ఒక 200 చీర అక్కడ వచ్చేస్తుంది. సో మీరు స్టోర్ని విజిట్ చేస్తే మర్చిపోయారు. ఈ ఆఫర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది?
6 నుంచి 12th దాకా.
అయ్యో, నేను 2 రోజులు ఆలస్యంగా వచ్చానుగా మరి.
వచ్చారు.
సో మీకు అంటే నేను ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తే మీకు ఇంకా మిగిలింది ఒక 4 రోజులే. అయితే నేను ఒకసారి ఉమతో కూడా మాట్లాడతాను, ఇంకొక 2 రోజులైనా పొడిగించగలరేమో. పొడిగిస్తే మనకు అదృష్టమే, అంటే మీ రెస్పాన్స్ని బట్టి. ఈ 12 లోపు మీరు ఎన్ని శారీ చక్కగా ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 50% ఉంది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. వరలక్ష్మి వ్రతం బోనాలకి బాగుంటుందండి. 16,000 ఈ చీరలు గ్యాప్ బోర్డర్వి. మనకు వచ్చే ధర ఫ్లాట్ 50% అంటే 8,000కు వచ్చేస్తుంది. ఆరెంజ్ కలర్ ఫ్యాషన్ కదా, నాకు ఈ కలర్ కావాలి.
ఆరెంజ్ బాగా ట్రెండింగ్ కలర్ ఇప్పుడు.
నీకు ఇందాక చెప్పాను కదా నేను తీసుకుంటానని.
అవును,
నేను అడిగానండి ఆ అబ్బాయిని ఆరెంజ్ కొనుక్కుందామని. నేను తీసేసుకున్నానని అనుకోద్దు, ఇందులో మీకు ఇంకా ఉంటాయి. నేను ఎందుకు అడిగానంటే చిన్న బోర్డర్ అడిగాను, టెంపుల్స్కి అది వెళ్ళినా కట్టుకుంటే బాగుంటుంది.
టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఆ వరలక్ష్మి వ్రతం స్పెషల్గా. ఇది మనకి 14,000 ఉంటే 7,000కే వచ్చేస్తుంది ఈ చీర. 7,000 రూపాయలకి బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి ఇయ్యమ్మా, కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఇవి ట్రెండింగ్ అండి ఈ శారీస్, మంచిగా ఉంది. చిన్న బార్డర్ తోటి వచ్చింది. మీరు కావాలి అని అనుకుంటే చక్కగా స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో. రెండు వైపులా కూడా చిన్న బార్డర్, మంచి మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. దీని మీద 14,000 ఉంది, మనకు వచ్చే ధర ఫ్లాట్ 50%లో 7,000కి వస్తుంది. సో అన్ని వింటేజ్ చూస్తే కష్టం కాబట్టి ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా ఒకసారి ఆఫర్లో శారీస్ని, అంటే బ్రైడల్ కలెక్షన్ ఉన్నాయా లేవా ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళ దగ్గర 2 lakhsలో మీనాకారి వీవింగ్ తోటి అవి చీరలు చాలా బాగుంటాయి. మరి వాటి మీద ఆఫర్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకుందాం. ఇక ఈ వింటేజ్ కలెక్షన్లో అయితే మాత్రం రెడీగా ఒక 200 శారీస్ ఉన్నాయండి. ఈ నెల 12 అంటే ఇవాళ నేను అప్లోడ్ చేస్తే 7th కదా, 8, 9, 10, 11, 12 అంటే ఒక 5 రోజులు మాత్రమే మీకు టైం ఉంటుంది. సో కావాల్సిన వారు చక్కగా శుభకార్యాలు ఉన్నవారు విజిట్ చేసుకోండి, బాగా యూజ్ అవుతుంది. గిఫ్టింగ్ పర్పస్గా చక్కగా 7-8 వేల్లో మీకు ఇలా వచ్చేస్తాయి. చీరలు బాగున్నాయండి. మనకైనా ఇప్పుడు పెళ్లివారు కాకపోయినా వరలక్ష్మి వ్రతానికి చక్కగా మన 4 శుక్రవారాలు 4 చీరలు ప్లాన్ చేసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఎందుకంటే ఓ చీర అయితే 12,000 ఉంది, 6,000కు వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు 14 ఉందంటే 7,000కు వస్తుంది. ఇలా చక్కగా ఒక 4 పట్టు చీరలే, ఒక 20,000 పట్టు చీర బదులు ఒక 4 ఇలా తీసేసుకుంటే చిన్న చిన్నగా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, అలాగే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. బాగున్నాయండి. వింటేజ్లో మనకి మంచి ఆఫర్లో వస్తున్నాయి. ఈ ఆఫర్ని మీరు ఉపయోగించుకోండి. ఈ నెల 12వ తేదీ వరకు మాత్రమే Ashu Silks Emporiumలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలా మంచి ఆఫర్ అండి, బాగుంది. ఇప్పుడు చూసిన చీరలన్నీ కూడా మనకి ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉన్నాయి. అవి ఒకటేనా లేకపోతే ఇంకేదైనా అంటే పెళ్లి కూతురు బ్రైడల్ సారీస్ అన్నిటి మీద ఉందా తెర అనేసాను నేను.
లేదు మేడం, ఎంటైర్ స్టోర్లో ఉంది ఆఫర్ మొత్తము.
ఎంటైర్ స్టోర్.
మనకి 1700 స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ సక్సెస్ సేల్లో. ఇందులో 2 lakhs వరకు ఉంది. వీటిలో ఏంటంటే Flat 50%. బయట 1 lakh 2 lakhs ఉన్నా సరే సగానికి సగం రేట్. 2 lakhs అంటే 1 lakh వస్తుంది.
ఓ అంటే Ashu Silks వాళ్ళ గురించి కూడా చెప్పాను నేను.
ప్యూర్ 2 గ్రామ్ ఇది.
ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు హోల్సేల్ తయారీదారులు. నేను వాళ్ళు వేరే హౌస్లో ఉన్నప్పుడు అసలు ఎవరికి వీడియోలు ఇచ్చేవారు కాదు, స్టోర్లకి శారీస్ వేసేవారు. నేను ఒక్కదాన్నే వీడియోస్ చేసేదాన్ని. అప్పుడు మీ అందరు కూడా చాలా కొన్నారు. తర్వాత స్టోర్కి వచ్చాక కూడా ఆల్మోస్ట్ అవే ధరలు అదే క్వాంటిటీ అట్లాగే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. సో మనకి మంచి ధర అంటే ఒక రకంగా వీవర్ ప్రైస్ అనుకోండి, వీవర్ ప్రైస్కి మనకు వచ్చినట్టే. ఎంత బాగున్నాయి శారీస్. ఇప్పుడు ప్రస్తుతం ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదా, బ్యూటిఫుల్ శారీ. అంటే బ్రైడల్ కలెక్షన్ మీద కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఎంత ఉంది, ఎంత ఉందమ్మా? 1,20,000 కదా.
20,000 జస్ట్ 60,000కి వచ్చేస్తుంది.
1,20,000 అంటే ప్యూర్ జరీతోటి వస్తుంది.
ప్యూర్ 1 గ్రామ్ 2 గ్రామ్ saris ఇవన్నీ
లోపలంతా కూడా మనకు మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, కుట్టు బోర్డరు అలా వస్తుంది. సో ఇది ఇప్పుడు మీకు వీళ్ళు ఇస్తున్న ఆఫర్లో ఇలాంటి చీరలు కూడా ఫ్లాట్ 50 అంటే మనకి 60,000కి వచ్చేస్తుంది.
60,000. అదే బయట కన్నా సగానికి సగం తగ్గింపు. మళ్ళీ క్వాలిటీలో ఎలాంటి మార్పు ఉండదు, బయట కన్నా బెస్ట్ క్వాలిటీ ఇస్తాం.
ఇది కూడా చాలా బాగుంది. మంచి ఎల్లోకి వైలెట్ కలర్ అంటే బ్యూటిఫుల్ శారీ.
లావెండర్
అమ్మాయికి మొత్తం జరీ చీర కావాలంటే ఇలా వెళ్ళచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఇది ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీకు 12వ తారీఖు వరకు మాత్రమే. నేను వీడియో రిలీజ్ చేసిన తర్వాత మీకు 5 రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఏమనుకోవద్దు, నేను లేట్గా వచ్చి మీకు కొంచెం అందిస్తున్నాను. అంటే మంచి ఆఫర్ కదా, మనం వాళ్ళకు ఉపయోగపడి. ఇది కూడా మీకు 1,20,000 అంటే ప్యూర్ జరీతోటి తయారైన శారీ.
1,20,000
వీటన్నిటికీ కూడా డిజైనర్ బ్లౌజులు వస్తాయి.
సిల్క్ సర్టిఫైడ్.
ఇంకా అసలు ఈ చీరలు ఇంకా అల్టిమేట్ అనమాట, వాళ్ళ దగ్గర బ్రహ్మాండంగా ఉంటాయి. ఇందులో మీకు ఇప్పుడు ఫ్లాట్ 50% ఉంది.
ఇది పెళ్లి కూతురికి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
వా, ఇది అసలు మాటలు లేవు కదా, అద్భుతమైన చీర.
బార్డర్ అయితే సూపర్ ఉంది. బార్డర్ టిష్యూలోనే రేషం బార్డర్.
ఇది ఎంత ఉందో చూద్దాం ఉండు ముందు రేటు. ఇది అంతే 1,20,000 దాకా ఉందండి. ఇంకా అమ్మాయికి సుముహూర్తం టైంకి మిడిల్ అంతా కూడా గోల్డ్ జరీ వచ్చింది, మొత్తం గోల్డ్ జరీ. బార్డర్లో ఏంటంటే చాలా చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి మంచిగా వీవ్ చేశారు. గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ అయినా డిజైనర్ బ్లౌజా?
ఇప్పుడు ఈ శారీస్ మీద కూడా మీకు ఏ చీరైనా తీసుకోండి ఫ్లాట్ 50.
ప్లేస్.
అంటే ఎంటైర్ స్టోర్ అంటున్నారు కాబట్టి నన్ను అడిగితే చిన్న చీరల కంటే కూడా పెళ్ళిళ్ళ నిమిత్తం అవసరమైన వారు కొంచెం 10,000 నుంచి స్టార్ట్ చేసుకుని ఒక 2 lakhs వరకు మీకు అవసరం అనుకునేవారు ఈ చీరలు మీరు షాపింగ్ చేసుకోండి. ఇవి మంచి ధరలో మనకు వస్తున్నాయి. మామూలుగా బయటకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే 1 lakh ఉంటాయి, 80,000 రకరకాల ప్రైజులు ఉంటాయి. ఇప్పుడు ఈ ఆఫర్లో మీకు సగానికి సగం అంటే 60 అలా వచ్చేస్తాయి కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. డైరెక్ట్ వీవర్స్ వీరు డైరెక్ట్ తయారు చేస్తారు. సో అందువల్ల మనకు ఒక మంచి ధరలో వస్తాయండి. ఎంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి. మరి ఇవే కాకుండా అందరూ ఇవే కొనలేం కదా, 1 lakh కొనలేము, 60లో కొనలేము.
అవును మేడం,
ఒక 20 బిలోలో శారీస్ మీద కూడా చూపించు ఒకసారి కొన్ని శారీస్.
ఉన్నాయి. చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి శారీ. కంచి బార్డర్ వచ్చి మీనాకారి.
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
మీరు గెస్ చేయండి ప్రైస్.
నన్నే గెస్ చేయమంటే ఇక్కడ చూసేస్తానండి, <laughs> ఇక్కడ చూసి చెప్తారండి. <laughs> నాకు సాయి పరీక్ష పెట్టాడు. 29,999 ఉంది, అంటే 30,000 ఉంది ప్రస్తుతం ఈ ఆఫర్లో మాకు.
మీరు అదే గెస్ చేయండి ఒకసారి ఆఫర్లో కదా.
అది అలా అంటావా, 15కి వచ్చేస్తుందండి.
కానీ మనం వీవర్స్ ప్రైస్ సక్సెస్ చేసినందుకు, వీవర్స్ ఎక్స్పో, సో ఎక్స్పో సక్సెస్ చేసినందుకు ఇంకా బెస్ట్ ఇవ్వాలి.
అంటే ఒక రకంగా మీరు వీవర్ ధరకి ఇస్తున్నట్టు.
11,000కి ఇస్తున్నాం.
11,000కి ఇస్తున్నారా?
11,000 silk certified pure handloom sari.
ఆహా, అందుకనండి సాయి మీరు చెప్పండి మీరు చెప్పండి అంటున్నాడు.
అందుకే చెప్తున్నాను మిమ్మల్ని,
బాగుందండి. 11,000 అంటే పెళ్ళికి హాయిగా తీసుకోవచ్చు. ఎక్కడ ఇప్పుడు అబ్బాయి అన్నట్టు మరి ఈ మాట నేను అనకూడదు కానీ ఎక్కడ లేదు ఈ ధర లేదు, ఇంత ఈ క్వాలిటీ ధర లేదు.
ఎవ్వరి దగ్గర కూడా లేదు ధర.
మీకు 11,000కే వస్తున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా మొత్తం మనకు ర్యాక్ అంతా ఉన్నాయండి.
ఫుల్ కలెక్షన్ ఉంది.
అవి కాకుండా ఇంకా గోడౌన్లో ఉంటాయి. సో అందుకోసం ఏంటంటే ఈ ఆఫర్ మనకి జూన్ 12 వరకు మాత్రమే. నిజంగా చెప్పకూడదు కానీ ఇది ఈ మనకి 1,00,000 రూపాయల చీర ఒకలానే ఉంది ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇటు వచ్చి జరీ మారుతుంది. 1 lakh శారీకి వచ్చేటప్పటికి ఏంటంటే ప్యూర్ జరీ వాడతారు, దీనికి వచ్చేటప్పటికి మామూలు జరీ వాడతారు. అది బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగున్నాయనండి.
ఇది ప్యూర్ జరియా మేడం, పర్సంటేజ్ వస్తుంది మనకి,
అంటే అన్ని జరీలు మంచివే, చీర క్వాలిటీలో వాడిన జరీని బట్టి రేటు పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇది మొత్తం గోల్డేయా, మొత్తం గోల్డే.
1 gram gold.
ఇది బంగారం రంగు జరీ, చాలా బాగుందండి.
అవును
మనకి 11,000 అంతే.
అంతే, 11,000.
11,000 అంటే హాయిగా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మనకంతా కూడా పట్టు కాబట్టి ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్లు, కుట్టు బార్డర్ అండి, పైగా కుట్టు బార్డర్ కూడా.
హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ కూడా ఇస్తాం ప్రతి శారీకి.
మనకి అదే బయట స్టోర్లకి వెళ్ళిపోయినప్పుడు ఈ కుట్టు బార్డరు ఇలా వచ్చింది అంటే 30,000 తక్కువ ఉండవు. ఇప్పుడు మనకి ఏంటంటే మామూలుగా 50% ఆఫ్ కాకుండా ఈ చీరలు మీకు ఎక్స్పో వీళ్ళు మీరు బాగా ఎంకరేజ్ చేస్తారని డైరెక్ట్ వీవర్ ప్రైజే 11,000కే మీకు వచ్చేస్తాను. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది రేషం, ప్యూర్ పట్టుపై పట్టు రేషం శారీస్ అంటారు.
పట్టుపై పట్టు, ఇంకెప్పుడు బాగుంటాయి ఇంక ఈ చీరలు.
మీనాకారి ఎవర్ గ్రీన్ శారీస్ ఇవి. చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో మేడం.
నిజంగా ఏదైనా ఫంక్షన్ ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
కాంబినేషన్ అయితే హైలైట్ అసలు.
పిల్లలకి హాఫ్ శారీస్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎంగేజ్మెంట్కి హాఫ్ శారీస్ కడుతున్నారు కదా, ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 27,000 అండి. ఇందులో మీకు 50% వస్తుంది.
కాదు మేడం, 9999కి ఇస్తున్నాం.
తగ్గిస్తున్నారా? ఎంత?
9999 జస్ట్ 10,000, 99 రూపాయలు, ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్.
9,999 రూపాయలకి ఇస్తారా? నువ్వు మేడంతో మాట్లాడుతున్నావా?
నిజం నిజమే,
నిజమేనంటావా?
నిజంగా చెప్పు నువ్వు, నిన్ను నన్ను కూడా మామూలుగా ఉండవు ఇంకప్పుడు.
అసలు మనం ఇచ్చే రేటు లేదు లేదు, నిజంగా 9999కే ఇస్తున్నాం.
బాగుందండి, బాగుంది. నిజంగా పెళ్ళిళ్ళ వాళ్ళకి ఇది పట్టుపై పట్టు 9,999 రూపాయలు, ఇంకెక్కడా కూడా ఛాలెంజింగ్ ప్రైజ్ ఏమో అవ్వము అన్నట్టు.
నిజంగా ఛాలెంజింగ్ ప్రైజ్.
అలాగే మీకు 11,000లో జరీ బై జరీ మంచి బడ్జెట్లో ఒక 20,000లో అమ్మాయికి శుభకార్యానికి పట్టు చీర కావాలంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు, అద్భుతమైన చీరలు. అలా కాదు మేము 1 లాక్కి వెళ్తాం, 50,000కి వెళ్తాం అలా అనుకుంటే వాటి మీద కూడా ఫ్లాట్ 20లో అలవాటు అయిపోయి 50%, Flat 50% ఉందండి. సో రేషం మీద కూడా మనకి బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇది ఒకసారి ఓపెన్ చేయమ్మా. సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను స్క్రీన్ పైన నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు హాయిగా మా వాళ్ళకి మరి వీడియో కాల్ కొంచెం మంచిగా స్పందించండి.
చేస్తాం, చూపిద్దాం, స్పందించి.
దూరంగా ఉన్నవారు. చాలా బాగుందండి, 9,999 రూపాయలు, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, పట్టు బై పట్టు. వరలక్ష్మి వ్రతానికి 10,000లో మంచి చీర కావాలనుకుంటే Ashu Silks వారు ఇంత మంచిగా మాకు ఆఫర్ ఇస్తే బాగుండేది. రోజు అత్మాని ఇచ్చేయండి, రోజు వచ్చేస్తాం. చాలా బాగుందండి. సో మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ, 10,000 పెట్టుకుంటే నువ్వా నేనా అనే పట్టు చీరలా ఉందండి. హాయిగా చక్కగా వరలక్ష్మి వ్రతం మంచిగా చేసుకోండి, చాలా బాగుంది. మరి నాకు టీ వచ్చింది, టీ తాగొచ్చిన తర్వాత మరి తక్కువ ధరలో పట్టు చీరలు ఉన్నాయి, అవి చూసేద్దాం. ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్, అలాగే ఇంకేమైనా హుషారు వచ్చే చీరలు చూపించే.
ఫ్యాన్సీ చీర ఇది చూడండి, అసలు
ఇది కూడా బాగుంది,
ప్యూర్ కంచి పాడియా శారీస్ ఇవి.
పాడియా శారీస్ ఇప్పుడు బాగా కూడా ఉంటున్నాయి మార్కెట్లో.
బాగా రన్నింగ్లో ఉన్నాయి. మీనాకారి, కంచి పాడియాలో మీనాకారి శారీస్, చాలా బ్యూటిఫుల్ శారీస్ వచ్చినాయి.
మీనాకారి కంచి. వీటి మీద కూడా మనకి ఫ్లాట్ 50తో పాటు ఇంకేమైనా బంపర్ ఆఫర్ ఉందా?
ఉంది బంపర్ ఆఫర్, జస్ట్ 8,000కి ఇస్తున్నాం.
8,000కి ఈ 8 ఈ చీరలు ప్లస్ 999, ఆ తర్వాత జరీ బై జరీలు 11,000.
బయట 15,000 నుంచి 20,000 అమ్మే చీర
ఈ మూడు చీరలు కూడా మీకు శుభకార్యాలకి చాలా చక్కటి శారీస్ అండి.
9999 9999
సారీ 9999 9000 9 ట్రిపుల్ అదే 9 సర్లే ఏదో 9,999 రూపాయలు.
99 1999 999 రూపాయలు.
ఆ తర్వాత 11, ఆ తర్వాత ఇవి 8, ఈ మూడు అండి శుభకార్యానికి చాలు నన్ను అడిగితే. అంటే ఒక బడ్జెట్లో హాయిగా అయిపోతాయి పిల్లలకి, ఎక్కువ కూడా మీరు పెట్టక్కర్లేదు. చాలా బాగుంది.
మీనాకారి చాలా బాగుంటుంది, లెహంగాస్కైనా వాటికైనా సూపర్ ఉంటుంది శారీస్.
8 అంటే బెటర్, చాలా బెటర్ ప్రైస్, అంటే మనకు వీవర్ ధరకి ఇచ్చినట్టు. Ashu Silks Emporiumలో ఈ నెల 12 వరకు కూడా ఎంటైర్ స్టోర్ Flat 50% అండి. ఫ్లాట్ 50%లో కూడా అన్ని చీరలు బాగున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే వీవర్ ధరే అనుకోవచ్చు. చాలా బాగా వస్తున్నాయి మీకు. అంటే అలా 2 lakhsకి వెళ్తారంటే వాటి మీద కూడా ఫ్లాట్ 50% ఉంది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు మిస్ కాకుండా ఉండడం కోసం. ఇంకా చిన్న చిన్నవి అయితే చాలా బాగున్నాయి. ఇప్పటివరకు మనం ఏంటంటే 10,000 నుంచి పట్టు చీర స్టార్ట్ అయ్యి 20, 30, 40 అలా చూసాం, వాటి ఆఫర్లు చూసాం. ఇప్పుడు ఈ చీరలు ఏంటంటే పిల్లలు ఎక్కువగా హాఫ్ శారీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఇప్పుడు మనకు బోనాలు వస్తున్నాయి.
లైట్ వెయిట్ ప్రీమియం పట్టు.
సో బోనాలకి చాలా చాలా బాగుంటాయండి శారీస్. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి గుళ్ళో పెట్టడానికి, బోనాలు పెట్టడానికి అటువంటి అప్పుడు ఈ చీరలు చాలా బాగుంటాయి. ఎంతవరకు ఉండొచ్చు, వీటి మీద ఆఫర్ ఏంటి?
ఇది బయట మార్కెట్లో 7 నుంచి 10,000 అమ్ముతున్న శారీస్ మనం జస్ట్ 3500కి ఇస్తున్నాం.
3500.
ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది సెమీ ఇమిటేషన్ కాదు, ప్రీమియం.
అచ్చా, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంది.
ప్రీమియం క్వాలిటీ అంటే పట్టు ప్యూర్ వస్తుంది, జరీ పర్సెంటేజ్ వస్తుంది, కానీ పవర్ లూమ్.
జరీ మంచిది వాడతారండి, కాకపోతే మనకు మగ్గం మీద హ్యాండ్తో కాకుండా మిషన్తో తయారవుతుంది.
సో అందుకని వస్తుంది.
అదొక్కటే. ఎంత బాగుందో, ప్యూర్కి ఏమాత్రం తీసిపోవు, బాగున్నాయి. 3500లోనే మీకు వస్తున్నాయి.
అసలు మెటీరియల్ కానీ వెయిట్ కానీ మీరు చూడొచ్చు ఎంత బాగుందో.
అవును, వరలక్ష్మి వ్రతానికి అలా చక్కగా తీసుకోవచ్చండి. బోనాలకి చాలా బాగుంటుంది. అంటే 3,500లో మామూలుగా పెళ్ళిళ్ళ వాళ్ళు కాకుండా మనకు నార్మల్ లేదు మ్యారేజెస్ ఉన్నవారు గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు వెళ్ళచ్చు.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ మేడం. చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి,
బాగుంది శారీస్.
తలంబరాలకి ఎవరైనా బడ్జెట్ ఫ్రెండ్లీలో చూస్తే మాత్రం తలంబరాలకే జస్ట్ 3500.
బడ్జెట్ ఫ్రెండ్లీ అడిగితే బాగుంది. దీంట్లో రెడ్ బార్డర్ కూడా దొరుకుతుంది.
ఆ రెడ్ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉంది, బ్లూ కూడా ఉంది.
ఓ చాలా బాగున్నాయండి ఇవి.
చూసారా?
ఇవి కాకుండా ఇంకా వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి డిజైనర్ శారీస్.
ఇదేమో మనం పట్టు బై పట్టు చూసాం కదా, ఇదేమో టిష్యూ.
టిష్యూ ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది కూడా 3500, టిష్యూ కూడా 3500, 3500.
అంతే ప్రైస్.
Waves design,
3500లో ఎంత బాగున్నాయండి. సెమీయే కానీ అసలు ప్యూర్ని చూస్తున్నట్టుగా ఉంది, అంత బాగుంది.
సెమీయే కాదు
క్వాలిటీ చాలా చాలా బాగుంది, మంచిగా ఉంది, ప్రీమియం క్వాలిటీ.
ఇది ప్రీమియం మేడం. సెమీ చీరలు మనం 1650కి ఇస్తున్నాం. నెక్స్ట్ అవి కూడా చూపిస్తాను,
దీనికి కూడా మళ్ళీ కుట్టు బార్డరు నీట్గా ఉందండి, మంచిగా ఉంది, వీవింగ్ కూడా బాగుంది. ఇగో ఇది ఒకటి. అంటే ఇదే చీర మనం ఈ ధరలో కొనవచ్చు, ఇదే చీర 10లో కొనవచ్చు, 20లో కొనవచ్చు, లక్షలో కూడా కొనవచ్చు.
కొనచ్చు.
ఇదే వీవి, కాకపోతే జరీ అనేది మనకు మారుతూ పెడుతుంది. ఇవి పండగలకి ఇప్పుడు వచ్చే మన ఫెస్టివల్ మూడ్కి సరైన చీరలు. సరే, ఈ విషయాలని పక్కన పెట్టినా ఈ నెల 12 వరకు మాత్రమే మీకు ఈ ఆఫర్ ఉంది. అంటే ఎంటైర్ స్టోర్ Flat 50% ఉంది.
ఇది కంచి బార్డర్ కదా,
ఇవి కాకుండా ఇంకా పెట్టుబడి చీరలు లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, వెళ్ళిపోతుంది. ఇది ఒకటి లాస్ట్ చూపించేసి మీకు.
ఓకే,
ఇది మీనాకరీ బార్డర్ మేడం.
అవును,
ఇది కూడా 10,000 అలా ఉన్న శారీ ఇప్పుడు మనకి జస్ట్ 4,000 పడుతుంది.
ఇది కూడా బాగుందండి.
చూసారా?
జస్ట్ 4000లో మనకి ఇలా మీనాకారి ఇదే డిజైన్ మనీ మనం 1 lakh కూడా చూస్తాం వీళ్ళ దగ్గర.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి.
అంటే అట్లా ఉంటుంది. సో ఆ బడ్జెట్ వాళ్ళు అలా కొనుక్కుంటారు, ఈ బడ్జెట్ వాళ్ళు ఇలా కొనుక్కుంటారు.
సో అలా వెళ్ళిపోతుంది.
దా మరి ఇంకా మనం బడ్జెట్ కూడా ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ ఏంటి సాయి?
అవన్నీ మనకి సెమీ మేడం.
సెబీ
బయట 4,000 5,000 అమ్ముతున్న శారీస్, ఈ సెమీ శారీస్ మనం జస్ట్ 1650 రూపాయలకి ఇచ్చేసాం.
1650. బాగుంది కదా, పెట్టుబడులు ఉంది, పండుగలు కూడా కట్టుకోవచ్చు చక్కగా.
పెట్టుబడులకి, గిఫ్ట్ పర్పస్ ఎవరికైనా కానీ.
ఇప్పుడు ఉన్న బోనాలో కట్టుకోవచ్చు. ఓ చీరలు ఎంత విత్తు కూడా కదా, ఎలా అయినా కట్టుకోవచ్చు.
ఇంకా బోనాలకి ఏముందండి, ఈ రేటుకి ఇస్తే డైలీ పట్టు చీర కట్టుకోవచ్చు, ఇంట్లో కూడా పట్టు చీర కట్టుకుని తిరగచ్చు హ్యాపీగా.
ఇంట్లో కూడా పట్టు చీర కట్టుకుని తిరుగుతారు. ఏదో పాత సినిమా హీరోయిన్లు అనుకున్నావు ఏంటి?
లేదు ఈ ప్రైస్కి ఏంటి చెప్పండి, అవసరం అయితే పట్టు చీరలతో నైటీ కట్టించేద్దాం, రోజు వేసుకో
మరి నగలేవి బంగారం లక్ష ఉంది, పట్టు చీర కట్టుకుని తిరిగితే బాగుందండి, చాలా బాగున్నాయి పూజలకి, అలాగే గిఫ్టింగ్ పర్పస్ కదా.
గిఫ్టింగ్ పర్పస్. అవును,
ఇప్పుడు అమ్మవారి ఆలయాలు ఉంటాయి, అలా మీకు ఎక్కువ చీరలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
బయట సెమీ 5,000 అమ్ముతున్నారు, మనం సెమీ 1650కి ఇచ్చేస్తున్నాం.
సో ఇప్పుడు ఎప్పుడు దొరుకుతాయి మనకి అంతా కూడా పార్సిల్స్ వచ్చేస్తున్నాయండి, కొత్త కొత్తవన్నీ కూడా.
ఫుల్గా వచ్చినాయి. ఇంకా ఇవన్నీ అవే వచ్చినాయి.
ఇప్పుడు 50% అనగానే కొన్ని చోట్ల ఏమనుకుంటారంటే మిగిలిపోయిన వాటి మీద 50 అనుకుంటారు. కానీ ఆషు సిల్క్స్లో వచ్చే పార్సిల్స్ మీద 50
ఈ ఆఫర్ అయితే అదిరిపోద్ది, మీరు షాక్ అవుతారు.
కదా. ఎంత
చెప్పండి, మీరు గెస్ట్ చేయండి.
ఇలా ట్విస్టులు పెడతాడంటే సాయి, ఎంత చెప్పు.
జస్ట్ 1799, 1800, 5000 చీర 1800కి ఇస్తున్నాం.
జస్ట్ చాలా 1800లో మంచి బాగున్నాయండి. చిన్న చిన్న శారీస్ గిఫ్టింగ్ పర్పస్కి అది కూడా చాలా బాగున్నాయి. ఇలా కాకుండా మీకు సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, మరి వాటి మీద మీరు ఏమైనా డిస్కౌంట్ ఇస్తున్నారా?
అసలు చాలా డిజైన్స్ వచ్చినాయి. ఫ్యాన్సీ అది క్లియరెన్స్ సేల్.
బాగుంటాయండి పైన ఫ్యాన్సీ శారీస్.
యాక్చువల్గా లాస్ట్ మనం గోడౌన్లో 4-5 బేల్స్ మర్చిపోయాం, ఆ స్టాక్ ఫుల్ వచ్చింది. పోయినసారి క్లియరెన్స్ సేల్ మొత్తం క్లియర్ అయిపోయింది, ఫ్యాన్సీ మొత్తం ఖాళీ అయిపోయింది.
క్లియరెన్స్ సేల్ అంటే ఎంతవరకు మనకు ఉండొచ్చు?
Flat 50% ఎప్పుడు ఇవ్వలేదు మనం, 20% ఇచ్చాము, ఇప్పుడు ఫ్లాట్ 50,
ఓ మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే పెళ్లి పట్టు చీరలతో పాటు గిఫ్టింగ్ పర్పస్గా ఇలాంటివి పైన మీరు డైలీ వేర్కి అన్నీ కూడా వాటి మీద కూడా ఫ్లాట్ 50 ఉంది.
Flat 50 ఉంది.
అంటే రెండు ఫ్లోర్లకి సంబంధించి మీకు ఫ్లాట్ 50% ఉంది.
ఈ పైన వెరైటీ ఒకటి కింద పెట్టాము, అది కూడా చూపిద్దాం.
బాగుందా? ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది చీర, బాగుంది.
1800 మేడం,
క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది.
ఇంత స్మూత్ ఉంది,
1800కి తగిన క్వాలిటీ అండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మనం ఆ శారీస్ కూడా చూసేద్దాం.
చూపిద్దాం. ఒక్కసారి ఇంకొక వెరైటీ ఉంది ఇక్కడ, అదొక్కటి చూపించేస్తాను.
ఉండండి, ఇంకా ఏదో చూపిస్తారండి మీరు కూడా. రండి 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 రండి. ఇక్కడే ఉందా పట్టండి.
ఇక్కడ
అబ్బో బాగుందిగా.
గద్వాల్ మేడం, బయట ప్రీమియం క్వాలిటీ 2500 1750 అమ్ముతున్నారు మార్కెట్.
గద్వాలు, సెమీ గద్వాలు. ఇప్పుడు మీరు ఎంత ఇస్తున్నారు ఇవి? అవును,
మేము 1499కి ఇస్తున్నాం.
అది అందుకే అడిగాను రేట్ ఎంత అని. 1490 99 రూపాయలు.
99, 1500.
ఇది కూడా మీరు పండగలకి చక్కగా వెళ్ళొచ్చు.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
అసలు ఆ చీర అయితే ప్యూర్ గద్వాల్లా అని ఉంది. ఒకసారి వేసుకుని సరదా తీర్చుకుంటా. ఓపెన్ చేయి.
అమ్మ ఒక్కసారి కర్రా మేడంకి లక్ష్మమ్మ చీర
చీర బాగుందండి, సరదాగా ఓపెన్ చేయమ్మా, భలే ఉంది, లైట్ వెయిట్ ఉంది. మామూలుగా అయితే అతను చెప్పింది నిజమేలే, 25 అలా నడుస్తున్నాయి. కానీ మనకి ఇక్కడ ఈ చీరలు మాత్రం నేను సింగిల్ వేసుకున్నా, ఇంట్లో పూజలకి వాటికి చాలా బాగుంది. 1495 రూపాయలు, ఎంత బాగుందో. అలా వేస్తే కలర్స్ అబ్బాయి షూట్ చేసేస్తాడు, ఎవరికైనా కావాలంటే తీసేసుకోవచ్చు. అంటే మొత్తం ఎంటైర్ స్టోర్ ఇంకా
ఎంటైర్ స్టోర్
అలా అని అరే పట్టు చీరలే ఇస్తున్నారు మాకు ఎలాగా అనుకోవడానికి లేదు. 1495 రూపాయలు పెడితే చక్కగా ఇలాంటి సెమీ గద్వాల్ శారీస్ మీకు వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో. చక్కగా పూజలకి గుడికి వెళ్ళినా నాకు ఒక చీర పెట్టి గమ్మున ఏమన్నా గిఫ్టింగ్ పర్పస్గా కూడా పనిచేస్తుంది. చాలా బాగున్నాయి శారీస్.
అన్ని కలర్స్, మొత్తం కలర్స్ చార్ట్ మొత్తం ఉంది. మళ్ళీ తెప్పించాం, మళ్ళీ ఫుల్ ఏదో మిగిలిపోయి అలా కాకుండా ఫుల్ కలర్ సెట్ తెప్పించాం.
అచ్చా, దీంట్లోనే కలర్ చార్ట్ ఉంది. అవును, ఇంకా మీదే ఆలస్యం అండి. ఈ 12వ తేదీ వరకు మాత్రమే ఆషు సిల్క్స్లో ఈ ఫ్లాట్ 50% ఆఫర్ అనేది ఉంది. ఈ ఆఫర్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఇంకొక ఆఫర్ ఇంకా ఉన్నాయి.
ఇంకా ఇదేంది ఈ పిల్లోడు అసలు టీ ఇచ్చి ఆఫర్ మీద ఆఫర్ అని చీరలు చూపిస్తాడు. చూపించు.
ఇదిగోండి, ఇది ప్రీమియం క్వాలిటీ అని చెప్పి అమ్ముతున్నారు బయట మార్కెట్లో, కానీ ఇది బయట ప్రీమియం కాదు, ఇది మనకి ప్రీమియంలో కొంచెం పర్సంటేజ్ తక్కువ వస్తుంది.
ఓకే,
ఇది జస్ట్ 2500కి ఇస్తున్నాం మనం.
2500 బాగుంది.
బయట 5000 చీర మనం 2500కి ఇస్తున్నాం.
అంటే కొంతమంది అనుకుంటాం మరి అంత కాస్ట్ పెట్టి గోల్డ్ జరీలో కొనలేము ఫంక్షన్లకి అని. చక్కగా బడ్జెట్లో రండి, అంటే బడ్జెట్ రేంజ్లో చాలు మా బడ్జెట్. మీరు అంటూ ఉంటారు మంచి బడ్జెట్లో చూపించారు నాగశ్రీ గారు అని. చూడండి ఎంత బాగున్నాయి బడ్జెట్లో.
25
వరలక్ష్మి వ్రతాలకి చక్కటి చీరలు అండి. మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ ప్యూర్ పట్టులోకి రాదు, మరి 2000కి ఎవరు ప్యూర్ పట్టు ఇవ్వలేరు, కానీ మంచి క్వాలిటీ శారీ మాత్రం ఇస్తారు.
ఇవ్వలేదు.
ఆషు సిల్క్స్లో మనకి ఈ ఆఫర్ మాత్రం ఈ నెల 12 వరకే. ఏదో దాచిన చీరల మీద కాదు, వచ్చిన ప్యాకెట్ చీరల మీద మీకు ఇస్తున్నారు.
కొత్త చీరల మీద
పైగా ఇంకొకటి ఏంటంటే వీళ్ళు స్పెషల్ అంత రేట్ తక్కువ ఇచ్చారు ఎలా ఉంటాయి అనుకోకర్లే. ఎక్కడైనా మనం ఏ స్టోర్కి వెళ్ళినా ఫస్ట్ మీరు చెక్ చేయండి, లెంత్ విడ్త్ చూసుకోండి. ఏ స్టోర్లకి వెళ్ళినా కూడా చూసుకోండి. ఈ పొడుగులు లేవనుకో ఆ చీరలు కొనకండి. భర్త మీద అక్కడ మీకు చూపిస్తే తీసుకోవద్దు, ఎందుకంటే చిన్న చిన్న ఉంటున్నాయి సరిపోవు. కానీ మనకు ఆషు సిల్క్స్లో ఏ చీర అయినా కూడా అసలు ప్యూర్ అయితే ఇక్కడికి వస్తుంది, నాకు పొట్టుకుంటాను కదా ఇక్కడికి వస్తుంది <laughs> కదా. ఒకసారి ఫ్యాన్సీ శారీస్ కూడా చూసేద్దాం.
వెళ్దాం, పైకి వెళ్ళిపోదాం.
ఇంక ఇక్కడ ఏమైనా చూపించేది ఉందా?
ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఓపిక లేదు కాబట్టి.
ఊరుకో, రండి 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 తొందరగా. ఫ్యాన్సీ మీద కూడా ఉంది.
ఫ్యాన్సీ ఏంటంటే మేడం క్లియరెన్స్ సేల్ పెట్టాం మనము లాస్ట్ టైము, మొత్తం ఖాళీ అయిపోయినాయి. కొన్ని బేల్స్ మాత్రం మన స్టాఫ్ ఏంటంటే మర్చిపోయారు అక్కడ వేయడం ఈ ఫుల్ హడావుల్లో.
ఓ
సో వేర్ హౌస్ నుంచి మళ్ళీ కొత్త కలెక్షన్స్ తెప్పించాము, కొన్ని రీస్టాక్ చేయించాము. ఇది 2200 అండి, ఫ్లాట్ 50 అంటే 1100 పడుతుంది మనకి.
1100 బాగుంది కదా, చక్కగా మీకు 1100లో వస్తుందండి.
1100.
ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, మంచిగా వస్తాయి ఇవన్నీ కూడా ఉన్న రేటు మీద ఫ్లాట్ 50.
ఇది 850 రూపీస్ పడుతుంది. ఇది ఫ్లాట్ 50 క్లియరెన్స్ సేల్, మొత్తం ఫ్యాన్సీ అంతా క్లియరెన్స్ సేల్.
సో ఒక రకంగా ఇవి క్లియరెన్స్ సేల్ అండి, ఇంకంతే. క్లియరెన్స్ సేల్లో మీకు ఇలా చక్కగా అంటే ఒక 1000 నుంచి స్టార్ట్ చేసుకుంటే 2000 లోపలనే మంచి ఫ్యాన్సీ చీర వస్తుంది.
సూపర్, బయట మార్కెట్ కన్నా తక్కువ, ఎవరు కూడా ఆ ప్రైస్కి ఇవ్వరు. ఇవి కూడా
ఇది కూడా బాగుంది, పిల్లలకి చక్క డ్రెస్ కదా, అదే పార్టీ వేర్ శారీ లాగా ఉంటుంది. అంటే పట్టు చీరలకు వచ్చి వెళ్ళిపోకుండా మీరు వచ్చి ఫ్యాన్సీ శారీస్ కూడా చూసుకోండి. వీటి మీద కూడా ఫ్లాట్ 50% నడుస్తుంది. ఒక రకంగా క్లియరెన్స్ సేల్ ఇది.
ఇది క్లియరెన్స్ కాబట్టి
పైన మాత్రం క్లియరెన్స్, మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి మాత్రం పట్టు చీరలు అన్నిటి మీద కూడా ఫ్లాట్ 50%.
క్లియరెన్స్ అని ఏదో పాత చీరలు ఇవ్వట్లేదు, కొత్త చీరల మీదే క్లియరెన్స్ ఇస్తున్నాం మేము.
లేదు పాపం, ఏ ఆషు సిల్క్స్లో ఇప్పుడు ఎవరో నాకు తెలుసు, నేను కాన్ఫిడెంట్గానే చెప్తాను మీ ఆషు సిల్క్స్ గురించి. భలేవాడువే, మాకు ఎప్పటి నుంచి తెలుసు అనుకున్నావు?
అవును, ఇంట్లో ఉన్నప్పటి నుంచి.
స్టార్టింగ్ ఇంచుమించు 5 ఏళ్ళ నుంచి నాకు అమ్మాయి. ఇది కూడా రండి, అయ్యో కెమెరామ్యాన్ కట్ చేసి కూడా పెట్టేశారు, సరే మీరు వినేయండి ఆ మాటలు. <laughs> సో ఇది కూడా బాగుందండి, మంచిగా ఉన్నాయి. ప్రతి దాని మీద కూడా ఉన్న రేటు మీద మనకి ఇది 2200, మీకు 1100కి వస్తుంది సారీ. పిల్లలకి ఇలా వెళ్తారా బార్డర్ తోటి మీరు, దీని రేట్ కూడా చెప్తాను. ఇది అంతే 28 దాకా ఉంది, ఇందులో హాఫ్ అంటే 1400కే మంచి చీర. క్లాత్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
Silk Kota saris type.
Silk Kota type, Kota daily wear, office wear.
ఎంత పడుతుంది ఇది సిల్క్ కోటా? ఒకసారి చూడు.
జస్ట్ 700.
700కి అండి. 700కి మనకి ఫ్యాన్సీ సిల్క్ కోటా శారీ. ఇవి మామూలుగా ఎంతెంత అమ్ముతారో మీ అందరికీ తెలిసిందే. సో అలా చూసినప్పుడు మనకు మంచి ధరలో వచ్చినట్టే.
700కి వచ్చేస్తుంది జస్ట్ ఇవన్నీ. ఇది 1000 రూపీస్ ఇది.
అవును, చాలా బాగున్నాయండి. అయితే ఈ నెల 12 వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంది. మీరు ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోండి. సాయి, మా సబ్స్క్రైబర్స్ ఎవరు వచ్చినా బాగా చూడండి, మంచి చీరలు.
చూపిస్తాం.
కానీ పట్టు చీరల మీద మాత్రం చాలా బాగుందండి, మంచి సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎప్పుడు కూడా ఆ Ashu Silks వారి దగ్గర మనం పట్టు చీరలు చాలా బాగుంటాయి. మీ అందరూ కూడా చాలాసార్లు పర్చేజ్ చేశారు, మీ అందరికీ నచ్చింది. అయితే ఇప్పుడు మనకి ఫ్లాట్ 50% ఈ నెల 12 వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much.